నమస్తే, welcome back to Chythrika's Kitchen. మన చైత్రికాస్ కిచెన్‌లో మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నటువంటి దొండకాయ ఫ్రై రెసిపీని ఈరోజు మీ అందరికీ షేర్ చేయబోతున్నాను. అయితే ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ప్రాసెస్ కూడా చాలా డిఫరెంట్‌గా ఉంటుంది. ఫస్ట్ టైం నేను ఈ రెసిపీ తిన్నప్పుడు నాకు అసలు మామూలుగా దొండకాయ అయితే నాకు నచ్చేది కాదు. బట్ ఇది one of my favourite recipe. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్‌లో తెలియజేయాలి. రెసిపీ ప్రాసెస్‌లోకి వెళ్ళిపోతే ముందుగా అరకిలో దొండకాయలను తీసుకుని వాటిని బాగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు ఏ షేప్‌లో కట్ చేసుకున్నా పర్వాలేదు. కానీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఈ కూరకి రుచి అనేది మరింత బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, మీకు చాపర్ ఉంటే ఒకవేళ ట్రై చేయండి. బట్ చాపర్ కన్నా కట్ చేసుకుంటేనే ప్రాసెస్ అనేది బాగుంటుంది. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి దొండకాయ ముక్కల్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. వేసుకుని మనకి కాకరకాయ ముక్కలకి ఎలా అయితే మనం కొంచెం ఉప్పు పసుపు వేసి మిక్స్ చేసి పక్కన పెడతామో ఒక హాఫ్ అన్ అవర్, సేమ్ ఇది కూడా అలానే చేయాలి. కాకరకాయ ముక్కల్లో చేదు రిమూవ్ చేయడానికి మనం యూజ్ చేస్తే ఈ దొండకాయ ముక్కల్లో ఉన్నటువంటి వగరు అలాగే కొంతపాటి జిగురుని పోగొట్టడానికి ఈ ప్రాసెస్, ఈ పర్టికులర్ స్టెప్ అనేది మనకి హెల్ప్ అవుతుంది. ఒక 30 మినిట్స్ తర్వాత దొండకాయల్లో ఉన్నటువంటి నీరంతా ఇలా ఊరి ఉంటుంది. మీకు పాసిబిలిటీ ఉంటే చేత్తో గట్టిగా స్క్వీజ్ చేసి ఇలా పక్కన పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా క్లాత్ హెల్ప్తో కూడా మీరు ఆ వాటర్ని రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల దొండకాయల్లో ఉన్నటువంటి పర్టికులర్ వగరు అనేది ఏదైతే ఉందో అది పోతుంది. ఎప్పుడైతే ఆ వగరు అనేది పోయిందో మనకి కూర వండుకోవడానికి చాలా బాగుంటుంది. సో ఇలా అంతా మనం దొండకాయ ముక్కలన్నిటినీ కూడా ఇలా పిండి పక్కన పెట్టేసుకుంటే మనం ఇంకా ప్రొసీజర్ అనేది స్టార్ట్ చేసేసుకోవచ్చు. ఈ ఫ్రై రెసిపీ అనేది మరీ డ్రైగాను ఉండదు, అలాగని మరీ ముద్దగాను ఉండదండి. కరెక్ట్గా ఉంటుంది. సాంబార్లోకైనా, చారుతోనైనా, ఈవెన్ అన్నంలో కలుపుకుని తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని, నేను ఇక్కడ పచ్చిశనగపప్పు మినపప్పు వేయలేదు, మీరు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. నేను డైట్ రిలేటెడ్ చేస్తున్నానని ఒకే ఒక చిన్న కన్సర్న్తో అవి స్కిప్ చేశాను. సో మీరైతే స్కిప్ చేయకండి. సో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా వేసుకుని పోపును కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇవి మనకి 60% వరకు మగ్గాలి అనమాట. అంటే ముక్క అనేది కొంచెం మెత్తబడుతుంది. అప్పటి వరకు మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఈ దొండకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. ఈ రకంగా మధ్య మధ్యలో ఈ దొండకాయ ముక్కల్ని కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ మూత పెట్టి ఆయిల్లో మగ్గించుకోవడం వల్ల మనకి తొందరగానే దొండకాయ ముక్కలు అనేవి మగ్గిపోతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి రెసిపీ రెగ్యులర్ వంటకాలకి డిఫరెంట్గా ఉంటుంది ప్రొసీజర్ అనేది. Because నేను మా అత్తమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను కాబట్టి ఫస్ట్ టైం మీకు యూట్యూబ్లో ఈ రెసిపీ అనేది అప్లోడ్ అవుతుంది.
సో చూసారు కదా, ఇక్కడ 60% మనకి కుక్ అయిపోయిన తర్వాత ముక్క మెత్తబడిన తర్వాత ఒక పావు చెక్క ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, కూర అనేది తీపి వస్తుంది. సో కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా రిమైనింగ్ 40% దొండకాయ ముక్కలతో మగ్గే విధంగా మూత పెట్టి బాగా మగ్గిచ్చేసుకోవాలి. ఆల్రెడీ మనం దొండకాయల్లో ఉప్పు, పసుపు వేసాం కాబట్టి మనం మళ్ళీ పసుపు వేయలేదు. అలాగే ఉప్పు కూడా ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని దాన్ని బట్టి మనం ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఉల్లిపాయ ముక్కలు, దొండకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇక్కడ నేనైతే టేస్ట్ చేస్తున్నాను. నాకైతే కొంచెం ఉప్పు పడుతుంది కరెక్ట్గా. సో కొంచెం అంటే కొంచెం ఒక 2 చిటికెళ్ళంత ఉప్పు సరిపోయింది. అలాగే కారం కూడా మీరు ఎంత తినగలరో కారం అంతవరకు కారం వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసి ఈ స్పైసెస్ అన్నీ దొండకాయ ముక్కలకు బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మీరు మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత పెట్టకుండానే బాగా ఫ్రై చేసుకోండి ఒక 5 మినిట్స్ పాటు. సో ఈ రకంగా ఫ్రై చేసుకుంటే మన Dondakaya vepudu అనేది రెడీ అయిపోయినట్టే. ఇది సాంబార్లో అయినా, రసంతోనైనా, ఈవెన్ రోటీలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. యాక్చువల్గా మనకి దొండకాయలు కట్ చేయడానికి మాత్రమే టైం అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది. బట్ ఆ ఒక్క స్టెప్ తప్పితే మిగతాదంతా కూడా చాలా ఈజీ. సో ఇదండి మా అత్తమ్మ దగ్గర నేర్చుకున్నటువంటి స్పెషల్ రెసిపీ. సో తప్పకుండా ట్రై చేసి మీకు కూడా ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా మరికొన్ని రెసిపీతో మీ ముందుకు వస్తాను. Until then bye bye. Thank you so much for watching and subscribe.